Maruti WagonR L X I model two thousand seven petrol plus L P G approval. ఈ కార్ని మనకు హైదరాబాద్ బిఎన్ రెడ్డి నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఓకే అన్న, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ బిఎన్ రెడ్డి నుండి Maruti WagonR L X I model two thousand seven petrol plus L P G approval ఈ కార్ అనేది పెట్టిరు. బట్ పోతే ఇది సింగిల్ ఓనర్ కార్ అన్న, సెవెంటీ వన్ థౌజండ్ మాత్రమే రన్ అయింది. Company paint, non accident, power steering, manual window, A C chilled ఉంది. Company paint, non accident, seventy percent tyres ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? బట్ పోతే కార్ టోటల్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది, రన్నింగ్ కండిషన్ ఉంది. బట్ పోతే సింగిల్ ఓనర్ కార్ అన్న, two thousand seven two thousand twenty టూలో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది, ఫిఫ్టీన్ ఇయర్స్. బట్ పోతే నెక్స్ట్ రెన్యువల్ చేయించలేదు, థర్టీ మంత్స్ అవుతుంది. అంటే యాక్చువల్లీ వారి అబ్బాయి బయట అమెరికా వెళ్ళడం వల్ల వాళ్ళ ఫాదర్ అనేది ఎక్కువ వాడకపోవడం వల్ల అలాగే పక్కకు ఉంది. సింగిల్ ఓనర్ కార్ అంటున్నారు, డైరెక్ట్ ఓనర్ దగ్గరనే ఉంది. బట్ పోతే థర్టీ మంత్స్ అవుతుంది. ఇప్పుడు మీకు ఆర్సీ చేయించుకోవాలంటే మాత్రం థర్టీ మంత్స్కు లేట్ ఫీజు వచ్చేసి ఫిఫ్టీన్ థౌజండ్ అవుతుంది. రెన్యువల్కి వచ్చేసి ఇన్సూరెన్స్తోని ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అవుతుంది. టోటల్ థర్టీ థౌజండ్ అవుతుంది. బట్ దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ నైంటీ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేసిరు, మనమైతే fifty nine thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. స్లైట్లీ ఉంటుంది అన్న, ఎక్కువ ఉండదు. యాక్చువల్లీ అన్న నైంటీ అన్నారు, సెవెంటీ ఫైవ్ అన్నారు, మనం fifty nine thousand five hundred పెడుతున్నాం. దాంట్లో స్లైట్లీ అంటే ఒక వెయ్యి పదిహేను వందలు తగ్గుతుంది, అంతకన్నా ఎక్కువ అయితే తగ్గదు. ఎందుకంటే మీకు పేపర్స్కు థర్టీ థౌజండ్ అవుతుంది. సిక్స్టీ వచ్చి ప్రజెంట్ మీకు ఫిఫ్టీ ఎయిట్ థర్టీ అన్నా కూడా మీకు నైంటీ థౌజండ్లో మీకు five years R C valid plus one year insurance. ఓకేనా? అయిపోతుంది. కావాలంటే చేయించుకోవచ్చు, లేదు అంటే మీ ఇష్టం, మీరు ఎప్పుడైనా చేయించుకోవచ్చు. ఓనర్ అయితే మీకు ఎనీ టైం మీకు వచ్చి సైన్ అనేది మీకు ఫోటో దిగి సైన్ పెట్టేస్తారు. డైరెక్ట్ ఓనర్ పేరు మీదనే ఉంది. మీరు అలాగే కొన్ని రోజులు నడుపుకుంటూ అన్నా కూడా నడుపుకోవచ్చు. యాభై తొమ్మిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్. నెగోషియబుల్ అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కార్ కండిషన్ చెక్ చేసుకొని కొంచెం తగ్గింపు చేసుకోవచ్చు. బట్ పోతే పెట్రోల్ ప్లస్ ఎల్పిజి అప్రూవల్ ఉంది. ఎల్పిజి ట్యాంక్ ఒకటి రిమూవ్ చేసినారు, టోటల్ కిట్ ఉంది, ఎందుకంటే బ్యాగ్ డిక్కీ స్పేస్ కోసం. బట్ పోతే సెవెంటీ వన్ థౌజండ్ మాత్రమే రీడింగ్ తిరిగింది. బిఎన్ రెడ్డి, హైదరాబాద్ బిఎన్ రెడ్డి నగర్లో ఉంది. Two thousand seven two thousand twenty టూలో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. టూ థౌజండ్ ట్వంటీ టూ పదో నెలలో అయిపోయింది. అంటే మీకు కరెక్ట్ థర్టీ మంత్స్ అవుతుంది. లేట్ ఫీజు మాత్రం మీకు పదిహేను వేలు వస్తుంది. రెండు వాళ్ళు ఇన్సూరెన్స్కు పదిహేను వేలు, థర్టీ థౌజండ్ అవుతుంది. అది మీరు ఎనీ టైం ఎప్పుడైనా చేయించుకోవచ్చు, కావాలంటే చేయించుకోవచ్చు, లేదంటే కొన్ని రోజులు నడుపుకోవాలంటే నడుపుకోవచ్చు. డైరెక్ట్ ఓనర్ పేరు మీద ఉంది. మీకు owner original R C card plus Aadhaar card xerox, మీకు అన్ని డాక్యుమెంట్స్ మీకు సరెండర్ చేసేస్తారు, ఇచ్చేస్తారు. ఎందుకు పెడుతున్నాం మనం అంటే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె అల్లు కూడా అందరు కార్లు తిరగాలనేదే Saif Cars World లక్ష్యం. అందుకే మనం కార్లు పెడుతూనే ఉంటాం తక్కువ బడ్జెట్లో.
ఓకేనా? బట్ మీరు రెన్యువల్ చేయించుకుంటే మీకే ఫైవ్ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడ్ వస్తుంది, వన్ ఇయర్ ఇన్సూరెన్స్ వస్తుంది. టోటల్ మీకు ఒక eighty five thousand eighty seven thousand అయిపోతుంది. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమన్నా.